Hi, hello, welcome to hashtag. నా పేరు Zakir. B R S party M L C Kavitha plate ఫిరాయించారని నేను అనడం అనలేను, కానీ మొత్తం మీద ఆమె ఏదో వ్యూహాత్మకంగానే వెళ్తున్నట్టుగా మాత్రం నాకు అర్థమవుతుంది. సంథింగ్ స్ట్రాటజిక్గా వెళుతున్నట్టుగా కనిపిస్తుంది. జగిత్యాల పర్యటనలో ఆమె చేసిన కామెంట్స్ రెండు విధాలుగా అర్థం చేసుకోవచ్చు. అందులో ఒక ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే, ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఆమె తీవ్రమైన వ్యాఖ్యలు చేశారు. ప్రభుత్వం తమ తప్పుల్ని కప్పిపుచ్చుకోవడానికి డైవర్షన్ స్కీమ్లో భాగంగానే తమ పార్టీకి సంబంధించిన నాయకులకు నోటీసులు ఇస్తున్నారు, విచారణ పేరిట పిలిచి వేధిస్తున్నారు, దీనికి ఏ ఇటువంటి వాటికి మేము భయపడమని ఆమె అన్నారు. ఆమె ఇంకేమన్నారంటే, తాము అంటే brs party ఎటువంటి తప్పు చేయలేదని, ఈ నోటీసులకు ఇటువంటి ఎంక్వైరీలకు మేము భయపడేది లేదని చెబుతూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి brs party నాయకుల పట్ల కక్షపూరితంగా వ్యవహరిస్తున్నారు అండ్ రైతులు పెట్టుబడి కోసం ఎదురు చూస్తున్నప్పటికీ నిర్లక్ష్యం చేస్తున్నారు, నిరుద్యోగ యువతను మోసం చేస్తున్నారు. ఓకే, అట్లాగే కాంగ్రెస్ ప్రభుత్వం హామీలలో హామీల అమలులో పూర్తిగా విఫలమైపోయింది, అందువల్లనే డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నారు అని ఆమె ఆరోపించారు. సో ఇదంతా బాగానే ఉంది. అది దీన్ని మనం ఎట్లా అర్థం చేసుకోవాలి? ఇప్పుడు kavitha గారు గడిచిన కొద్ది రోజులుగా ఆమె యాక్టివిటీస్ మనం కనుక దగ్గర నుంచి అబ్జర్వ్ చేస్తే బీఆర్ఎస్ పార్టీకి పోటీగా అని నేను అనను, కానీ బీఆర్ఎస్ పార్టీకి సమాంతరంగా అంటే ప్యారలల్గా ఆ ప్యారలల్గా తెలంగాణ జాగృతిని బలోపేతం చేయడానికి సంబంధించిన ఎఫర్ట్స్ ఆమె పెట్టారు. ఆమె తెలంగాణ జాగృతి పేరిట ఒక ఆఫీస్ను ఇనాగ్రేట్ చేయడం కానీ, అలాగే జూన్ రెండున రాష్ట్ర అవతరణ సందర్భంగా బీఆర్ఎస్ జెండా ఆవిష్కరణ కాకుండా జాతీయ పతాకాన్ని అట్లాగే తెలంగాణ జాగృతికి సంబంధించిన పతాకాన్ని మాత్రమే ఆమె ఆవిష్కరించారు. అదొక సన్నివేశం. అండ్ విద్యార్థులను చాలామందిని పిలిపించి తరలి వచ్చిన విద్యార్థులందరితో ఆమె మాట్లాడుతూ వాళ్ళలో నాయకులు తవ తయారు కావాల్సి ఉంటుంది, నాయకత్వ నాయ నాయకత్వంలోకి మీరంతా రావాలి, అంటే యూత్ ఇప్పుడున్న జనరేషన్ నాయకులుగా మారాలి, తయారు కావాలి అని ఆమె వాళ్ళందరికీ సూచించారు. ఈ మేరకు లీడర్ అనే ప్రోగ్రాంతో ఒక నిరంతర శిక్షణ కార్యక్రమాన్ని, శిక్షణ తరగతులు నిర్వహించడానికి సంబంధించిన అరేంజ్మెంట్స్ జరుగుతున్నాయి. అంతకుముందు దీనికి ముందు ఇంకొక సన్నివేశం ఏంటంటే, తెలంగాణ జాగృతికి అనుబంధంగా సింగరేణి జాగృతి పేరిట ఒక సంస్థను ఆమె ఏర్పాటు చేశారు. అలాగే తెలంగాణ జాగృతికి సంబంధించిన కమిటీలను కూడా ఆల్రెడీ కొన్నింటి నియమించారు. ఇవన్నీ మనం గమనిస్తుంటే ఇవేవో బీఆర్ఎస్ పార్టీకి అంటే బీఆర్ఎస్ పార్టీకి వ్యతిరేక కార్యకలాపాల కిందకు రావు. చూడండి, ఈ ఆమె ఆ జాగ్రత్తలు పాటిస్తున్నగా కనబడుతుంది మనకు. ఇప్పుడు brs party ఆమెపై ఏ చర్య తీసుకోవాలన్నా ఆమె పార్టీ వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడినట్టుగా రుజువులు ఉండాలి. అటువంటిది ఏది లేకుండా ఆమె జాగ్రత్తగా హ్యాండిల్ చేస్తున్నారు. ఓవైపు తెలంగాణ జాగృతిని బలోపేతం చేస్తున్నారు, మరోవైపు ఆ పార్టీకి సంబంధించిన కేటీఆర్కు నోటీసులు ఇచ్చినా, లేకుంటే కేసీఆర్ను కాళేశ్వరం కమిషన్ పిలిచినా, హరీష్ రావును కాళేశ్వరం కమిషన్ పిలిచినా తక్షణం ఆమె ట్విట్టర్లోనూ మరొక రూపంలోనూ ప్రకటనల రూపంలోనూ స్పందిస్తున్నారు. అండ్ మీడియా సమావేశం పెట్టి మాట్లాడుతున్నారు, ప్రభుత్వంపై అటాక్ చేస్తున్నారు, రేవంత్ రెడ్డి ప్రభుత్వంపై అటాక్ చేస్తున్నారు. అయితే జగిత్యాల పర్యటనలో మీడియా వాళ్ళు కొన్ని ప్రశ్నలు వేశారు. మీరు అంటే ఏది అదే ఈ కేసీఆర్ చుట్టూ ఉన్న దయాల గురించి సంథింగ్ అటువంటి విషయాలు ఏవో కొన్ని వచ్చాయి, ప్రస్తావనకు వచ్చాయి. మీడియా మన మిత్రులు ఎవరో అడిగారు జగిత్యాలలో. ఆ సందర్భంగా ఆమె మాట్లాడుతూ, ఏ పార్టీ అయినా కూడా పార్టీలో లోపాలు ఉంటే సరిదిద్దుకోవాల్సిందే, పార్టీలో ప్రక్షాళన జరగవలసిందే, పార్టీలో మార్పులు చేర్పులు జరగవలసిందే, లేకపోతే ఏ పార్టీ కూడా ముందుకు పోదు అని ఆమె జనరలైజ్ చేశారు. Not for not particularly about B R S, అంటే ఆమె బీఆర్ఎస్ పార్టీని టార్గెట్ చేస్తూ మాట్లాడినట్టుగా మనకు కనిపించదు. మనం చూడ్డానికి మనకు అది మీడియాతో మాట్లాడుతున్న ఆ వీడియోను కనుక మనం గమనిస్తే, ఆ మీడియా మిత్రులు అడిగిన ప్రశ్నలకు ఆమె ఇచ్చిన జవాబులు కనుక లోతుగా పరిశీలిస్తే ఆమె బీఆర్ఎస్ పార్టీని ఉద్దేశించి మాట్లాడినట్టుగా మనం అర్థం చేసుకోవాలి. అట్లా అర్థం చేసుకోవచ్చు. కానీ ఆమె ఎక్కడ చిక్కకుండా దొరకకుండా మనకు చాలా ఆమె చాలా జాగ్రత్తగా జవాబు ఇచ్చినట్టుగా నాకు అర్థమైంది. దాంట్లో ఏంటి ఆమె ఏం చెప్తున్నారు, ఏ పార్టీ అయినా అన్నారు ఆయన. అంటే ప్రతి పార్టీలో కూడా లోపాలు ఉంటాయి, ఆ లోపాలను మనం ఎత్తి చూపాల్సిన అవసరం ఉంటుంది. ఆ లోపాలను పార్టీ సరిదిద్దుకోవాలి, ఎప్పటికప్పుడు రివ్యూ చేసుకోవాలి. అండ్ పార్టీలో సహజంగానే నాయకత్వానికి సంబంధించి ఇష్యూలో కావచ్చు, మరొక ఇష్యూలో కావచ్చు, ఏదైనా మార్పులు చేర్పులు చేయవలసి వచ్చినా, ప్రక్షాళన చేయవలసి వచ్చినా అవి తక్షణం వేగంగా నిర్ణయాలు తీసుకోవాలి. ఆ తర్వాత అటువంటివి చేస్తే తప్ప, అంటే తప్పులు సరిదిద్దుకొని లోపాలు సరిదిద్దుకొని ముందుకు వెళితే తప్ప ఏ పార్టీ కూడా ముందుకు పోయే అవకాశం లేదు అని ఆమె చేసిన కామెంటు గతంలో ఆమె చేసిన కామెంట్స్కు మనం మ్యాచ్ చేయాల్సి ఉంటుంది. గతంలో ఆమె పార్టీ గురించి ఏం వ్యాఖ్యానించారు?
మా నాకు నా నాకు సంబంధించినంత వరకు కేసీఆర్ ఒక్కడే నాయకుడు, నేను మరొకరి నాయకత్వాన్ని ఆమోదించేది లేదని అన్నారు. ఇది సూటిగా వెళ్ళి కేటీఆర్కు తగిలింది. ఇది సూటిగా వెళ్ళి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్కే తగిలింది. అంటే మరొకరి నాయకత్వాన్ని ఆమోదించను, మరొకరి నాయకత్వాన్ని నేను అంగీకరించను అని kavitha బహిరంగంగానే అన్నప్పుడు అది ఎవరికి తగులుతుంది? పార్టీ ప్రెసిడెంట్గా కేసీఆర్ ఉన్నారు, వర్కింగ్ ప్రెసిడెంట్గా కేటీఆర్ ఉన్నారు. సో ఇంకొకరి నాయకత్వాన్ని నేను ఆమోదించను, I mean accept చేయను అంటే ఖచ్చితంగా కేటీఆర్ నాయకత్వాన్ని నేను ఆమోదించడం లేదని చెప్పినట్లే. సో పార్టీలో మార్పులు చేర్పులు సహజంగా అనేక పార్టీలో జరుగుతాయి, జరగాల్సిందే. లేకపోతే పార్టీ అనేది ముందుకు పోవడానికి సాధ్యం కాదు అంటే బీఆర్ఎస్ పార్టీని ఉద్దేశించి మాట్లాడినట్టుగా మనం భావించాలి. సో ఆమె అంటే ఒకటి ఆమె డైలమాలో అయితే లేదు, నాకు తెలిసి ఆమె అయోమయంలో ఉన్నట్టుగా మనం అనుకోవడానికి లేదు. ఆమె తెలివైన నాయకురాలు అండ్ నాయకత్వ ప్రతిభ కూడా ఉన్న నాయకురాలు, పొటెన్షియాలిటీ ఉన్న నాయకురాలు, అందులో ఎవరికి సందేహం లేదు. కానీ పార్టీ వైపు నుంచి, అంటే పార్టీ అధ్యక్షుని వైపు నుంచి, ఇప్పుడు నందినగర్లోనే దాదాపు నాలుగైదు రోజులుగా ఆరోగ్య కారణాల రీత్యా ఏజీ హాస్పిటల్లో I mean treatment అనండి, లేకుంటే డయా డయాగ్నోసిస్ అనండి, వాటెవర్, వీటి సందర్భంగా ఫామ్ హౌస్ నుంచి నందినగర్లో తన పాత ఇంటికి వచ్చి ఉన్నారు. ఎవరు? కేసీఆర్. బహుశా ఆ ఇంటికి kavitha గారు ఉన్న ఇంటికి ఒక వంద మీటర్లు నూట యాభై మీటర్లు ఉంటుంది నాకు తెలిసి. కానీ వాళ్ళిద్దరూ కలుసుకున్న సన్నివేశాలు లేవు ఈ నాలుగైదు రోజుల్లో. ఆమె తండ్రి దగ్గరికి వెళ్ళిన సందర్భం లేదు, తండ్రి కూతురు దగ్గరికి వచ్చిన సందర్భం కూడా మనకు కనిపించలేదు. అంతకుముందు ఎర్రవల్లి ఫామ్ హౌస్కు ఆమె వెళ్ళినప్పుడు ఈ కాళేశ్వరం కమిషన్కు హాజరు కావడానికి బయలుదేరుతున్న సందర్భంగా kavitha గారు అక్కడ మనకు ఫోటోల్లో కనిపించారు, వీడియోలో కనిపించారు. కానీ అక్కడ వాళ్ళిద్దరు ఏం మాట్లాడుకున్నారు ఏమిటి అనే దానికి సంబంధించి ఇప్పటికీ ఒక సస్పెన్స్ ఉంది. చాలా పత్రికల్లో మీడియాలో వచ్చిన కథనాలు ఏంటంటే ఆమెతో మాట్లాడడానికి కూడా కేసీఆర్ అంగీకరించలేదు, అంటే ఆయన తిరస్కరించారు అనేది ఏదో కొన్ని కథనాలు వచ్చాయి. వాటిలో నిజమేంటుందో మనకు తెలియదు. సో ఇప్పుడు kavitha గారు చేస్తున్నది ఏమిటంటే, ఒకటి పార్టీలో ఏవైతే కొన్ని శక్తులు కేసీఆర్ను తప్పుదో పట్టిస్తున్నాయని ఆమె అనుకుంటున్నారో ఆ శక్తులపైన చర్యలకు ఆమె డిమాండ్ చేస్తున్నారు. పరోక్షంగా డిమాండ్ చేస్తున్నారు, ప్రత్యక్షంగా కూడా డిమాండ్ చేస్తున్నారు. దయ్యాలు అనేది అదే. దయ్యాలు అనేటివి ఏమిటి? దయ్యాలంటే నిజంగా దయ్యాలేం కాదు, దయ్యాలు లేవు, దేవుడు లేడు, అదంతా సరే, అది కొంత నమ్మకాలకు సంబంధించిన వ్యవహారం అది. బట్ దయ్యాలు ఉన్నాయి అని అంటే కేసీఆర్ను ఎవరో మిస్గైడ్ చేస్తున్నారు, పర్టికులర్గా నన్ను తప్పుదో, నన్ను రాజకీయంగా అణిచివేయడానికి, నన్ను రాజకీయంగా తొక్కి పారేయడానికి సంథింగ్ గోయింగ్ ఆన్ అనేది ఆమె బహిరంగంగా చెప్పిన మాట.
అట్లాగే అంతకుముందు ఆమె సామాజిక తెలంగాణ తెలంగాణకు సంబంధించిన అంశాన్ని ప్రస్తావించారు. తండ్రి కేసీఆర్కు రాసిన లేఖలో చాలా విషయాలు ప్రస్తావించారు. బీఆర్ఎస్ బీజేపీ ఈ రెండు పార్టీల లింకు గురించి ప్రజల్లో ఉన్న సందేహాలు, వాటిని అటు పార్టీ క్యాడర్లో ప్రజల్లో ఉన్న సందేహాలను నివృత్తి చేయాలని ఆమె కోరారు. దానికి కూడా పార్టీ నుంచి జవాబు లేదు. ఇక్కడ మనం గమనించాల్సి ఏంటంటే k kavitha ఏ ప్రశ్న లేవనెత్తినా, ఏ అంశాలు లేవనెత్తినా నాకు తెలిసి ఇప్పటిదాకా అటు కేసీఆర్ నుంచి కానీ కేటీఆర్ నుంచి కానీ ఉలుకు పలుకు లేకపోవడం ఒక ఒక సందిగ్ధ వాతావరణం. మరోవైపు ఆమె పూర్తిగా పార్టీ నాయకుల్ని వెనకేసుకొస్తున్నారు, అంటే వెన్నుదన్నుగా నిలబడుతున్నారు. కేసీఆర్ కావచ్చు, కేటీఆర్ కావచ్చు, హరీష్ కావచ్చు, ఎవరైనా సరే వాళ్ళని ఎవరినైనా నోటీసులు ఇచ్చినా, వాళ్ళకి ఇంకేదైనా ప్రభుత్వం వైపు నుంచి ఇబ్బంది వచ్చినా తక్షణం ఆమె రంగంలో దిగి ఏదో రూపంలో ఆమె నిరసన వ్యక్తం చేస్తున్నారు. దీన్ని మనం ఎట్లా అర్థం చేసుకోవాలి అంటే brs party ఎమ్మెల్సీగా ఆమె పార్టీ నుంచి బయటకు వెళ్ళడానికి ఆమె వెళ్ళాలని కోరుకుంటున్నట్టుగా మనకు కనిపించట్లేదు. అదే సమయంలో ఆమె పట్ల చర్యలు తీసుకునే విషయంలో కూడా బీఆర్ఎస్ పార్టీకి చాలా ఇబ్బందులు ఉన్నాయి. ఇదే kavitha స్థానంలో మరొకరు ఎవరైనా ఉంటే, ఎక్స్ వై జెడ్ ఎవరైనా కావచ్చు, ఏ నాయకుడైనా పార్టీ అధినేతకు అటువంటి లేఖ రాసినా లేదా ఆయన చుట్టూ దయ్యాలు ఉన్నాయని చెప్పినా మరొకటి చెప్పినా నాకు తెలిసి ఆ పర్టికులర్ వ్యక్తిపై ఇంటిపైన దాడులు జరిగేవి, ఆ వ్యక్తిని ఇంటి నుంచి బయటికి రానివ్వకుండా చేసేవాళ్ళు, నానా భీభత్స సృష్టించేవాళ్ళు. kavitha కనుక చాలా అంటే పార్టీ క్యాడర్ కూడా భయపడుతున్నట్టుగా కనబడుతుంది. అట్లాగే కేటీఆర్, హరీష్ రావు లేకుంటే కేసీఆర్ వాళ్ళు కూడా పార్టీ క్యాడర్కు లేకుంటే పార్టీ కార్యకర్తలకు అటువంటి మెసేజ్ కూడా ఇచ్చి ఉండొచ్చు. మీరు kavitha వైపు కన్నెత్తి చూడకండి, kavitha ఏం మాట్లాడినా నిశ్శబ్దం పాటించండి అని చెప్పి ఉండాలి. అందువల్లనే ఆమె ఎక్కడ పర్యటనలు చేసినా ఏం మాట్లాడినా పార్టీ నుంచి ఎటువంటి స్పందన లేకుండా పోతుంది. Thank you very much.